Hari Hara Veera Mallu ఈ సినిమా ఎన్నో ఏళ్ళగా ఎదురు చూస్తూ చూస్తూ వచ్చిన విషయం అంటే అభిమానులందరికీ నిజంగా చెప్పాలంటే కళ్ళు కాయలు కాచాయి అంటారు, అలాంటి పరిస్థితిలో ఉంది. సరే, కారణాలు ఎన్నో అయినా కర్ణుడి చావుకు సవా లక్ష కారణాలు అంటారు. అలాగే ఈ సినిమా రావడం కూడా ముఖ్యంగా మన pawan kalyan గారు రాజకీయాల్లో బిజీగా ఉండడం, ప్రచారంలో కొన్నాళ్ళు బిజీగా ఉండడం, తర్వాత గెలిచి అధికారంలో పరిపాలనలో అసలు తలమునకలైపోయి ఉండడం, ఇవన్నీ కారణాలతో ఈ సినిమా షూటింగు అలా కొంచెం లేట్ అవుతూ లేట్ అవుతూ వచ్చింది ఇలాగ. సరే, ఇవన్నీ మనకు తెలుసు. ఇప్పటిదాకా అలా ఊరించి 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 ఆ జూన్ పన్నెండుకి వచ్చేస్తుందని చెప్పి అధికారంగా ప్రకటించేసరికి దానికి తోడు pawan kalyan గారి షూటింగ్ పార్టీ ఏదైతే ఉందో బ్యాలెన్స్ అది పూర్తి చేశారు. డబ్బింగ్ కూడా నాలుగు గంటలు చేశారని చెప్పి అధికారంగా ప్రకటించడం, అలాగే ఆ సినిమా యూనిట్లో రత్నం గారు వాళ్ళు దాని గురించి, అలాగే కీరవాణి గారు కూడా సింగిల్స్ అవన్నీ రిలీజ్ చేయడం కొత్త ఉత్సాహం వచ్చింది. అంతకుముందు తొమ్మిది సార్లు చేసినా కూడా సరిపెట్టుకుంటూ వచ్చిన వాళ్ళకి ఎట్టకేలకు pawan kalyan గారి సినిమా చూడబోతున్నాము అని చెప్పేసి అభిమానులకి, సినిమా ప్రేమికులకు ఒక మంచి సినిమా వస్తుంది, డిఫరెంట్ మూవీ వస్తుంది, చాలా రోజులు అయ్యింది, చాలా ఈగర్లీ వెయిటింగ్ ఒక రకంగా చెప్పాలంటే. ఆ నిరీక్షిస్తూ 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 అభిమానులు అందరూ కూడా, తెలుగు ప్రేక్షకులు, తెలుగు సినిమా ప్రేమికులు, మిగిలిన అన్నీ ఒక ఎత్తు అయితే ఆ hari hara veeramallu రావట్లేదు. అంటే ఇంతకుముందు చాలా సినిమాలు కరోనా వచ్చిన తర్వాత బాగా ఆలస్యమయ్యి ఐదేళ్ళు పట్టిన విషయంలో ఐదేళ్ళు పట్టే అది పెద్ద విషయం కాదు. కానీ pawan kalyan మీద ఉన్నటువంటి ప్రత్యేక అభిమానం, ప్రత్యేక అభిమానులు, అదే కానీ రాజకీయాల్లో ఇప్పుడు ఆయన చైతన్యం చూపిస్తున్న విధానం చూస్తే నిజంగా ఒక సినిమా చూడాలి అని దానికోసమే ఎదురు చూడడం జరుగుతుంది. ఇవాళ అలాంటి అభిమానులందరికీ, అలాగే సినిమా ప్రేమికులందరికీ ఒక ఆశ నిరాశ అయిందన్నట్టుగా, ఇది ఎలాగంటే ఈ సినిమా ఆశ నిరాశల పోరాటంలా ఉంది అభిమానులకి. పాపం సినిమా యూనిట్ కూడా అంతలా చేస్తారు, కానీ ఈలోగా ఎప్పుడైతే కొంచెం లేట్ అయ్యేలా ఉందో, అదంటే సోషల్ మీడియాలో కావచ్చు, మామూలు మీడియాలో కావచ్చు, ఇంకా రూమర్స్ అంటే పుకార్లు షికారు చేస్తాయంటారు కదా, అలాగా మొట్టమొదటి నుంచే మనకు ఆగదు కదా. వాళ్ళు అధికారికంగా ఆ నిర్మాతలు ఆ చిత్ర యూనిట్ ప్రకటించకుండానే సినిమా వెనక్కి వెళ్ళిపోతుంది, ముందుకు ఈ ఎదవ ఏడుపు ఎక్కువైపోయింది నిజంగా చెప్పాలంటే. అప్పుడే వాళ్ళకి ఎందుకు భయమో తెలియదు, భక్తి వస్తుంది కదా సినిమా చెప్తారు కదా, ఇప్పటిదాకా ఆగాం అభిమానులు, ఇంకా పోనీ కొన్నాళ్ళు ఆగుతాంగా. కానీ వీళ్ళకి ఇంక ఇదే వార్త సినిమాల్లో అయితే hari hara veeramallu, రాజకీయాల్లో అయితే pawan kalyan గారు, ఈ ఆయన పడి అక్కడ ఏడవడం, ఈ సినిమాని పడి ఇక్కడ ఏడవడం, ఇదే గోల గోల నిజంగా. అంత ఈ ఈ గందరగోళంలో నిజమైన అభిమానులు అందరూ కూడా ఏమవుతుందో ఏం జరుగుతుందో చిన్న ఉత్కంఠత ఉంటుంది ఖచ్చితంగా కూడా. సినిమా వస్తుంది, సినిమాని చూస్తాం, ఎంజాయ్ చేస్తాం, అన్నీ కరెక్టే. కానీ ఈ పుకార్ల వల్ల బాగా ఉంటుంది. అయితే ఆ పుకారు అనాలా ఇంకో వాళ్ళ మాటలు ఖండిస్తూ ఇవాళ ఒక ప్రకటనని మనకి చిత్ర యూనిట్ అధికారంగా వాళ్ళ అఫీషియల్ సైట్లోనే చేశారు. దురదృష్టం ఏంటంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇప్పటిదాకా మీరు అభిమానులు కానీ సినిమా ప్రే ప్రేమికులు కానీ మా శ్రేయోభిలాషులు అయితే ఏంటి కానీ మీరు మాకు మద్దతు ఇస్తూ వస్తున్నారు, చాలా సంతోషం. అయితే ఇక్కడ మేము అప్పటి నుంచి కూడా జూన్ పన్నెండో తారీఖు మీకు సినిమా అందించాలి బహుమానంగా అని చెప్పి చాలా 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 అహర్నిశలు అవిరామంగా, అంటే విశ్రామం లేకుండా విరామం లేకుండా అవిశ్రాంతంగా మేము తయారు చేయడానికి సిద్ధం చేస్తున్నాము. అయితే ఏదో చేసి ఇచ్చాము, ఇప్పటికే ఆలస్యమైందని చెప్పేసి కాకుండా సంయమనంతో మంచి టెక్నీషియన్లు, వందలాది టెక్నీషియన్లు ఉన్నారు. ప్రతి ఫ్రేము ఒక బ్యూటిఫుల్గా చేయాలి, pawan kalyan గారి ప్రెస్టీజియస్ ప్రాజెక్టు అని చెప్పేసి ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. గ్రాఫిక్స్ వర్క్ కానీ ఇంకో వర్క్ కానీ మొత్తం మీద పోస్ట్ ప్రొడక్షన్లో మేము ఊహించిన దానికన్నా ఎక్కువ టైం తీసుకుంటుంది. అందువల్ల జూన్ పన్నెండుకి ఇవ్వలేకపోతున్నాము, మీరంతా అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఈ సినిమా మీ అందరికీ ఒక అద్భుతమైన సినిమాగా ఇవ్వాలి, ఒక విజువల్ ఫీస్ట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ ఆలస్యం జరుగుతుంది. దీనికి మిగిలిన మీడియాలో చెప్పినట్టుగా ఈ వేరే కారణాలు ఏం కాదు, దీంట్లో పుకార్లు ఏం లేదు. అది కాకుండా మీరందరూ కూడా దయచేసి మా వెబ్సైట్ నుంచి అధికారంగా మేము ఇచ్చే ప్రకటన మాత్రమే నమ్మండి. ఎవరికి వాళ్ళు ఏదోదో ఊహించి hari hara veeramallu గురించి రాస్తున్నారు, వాటిని ఎవరు నమ్మకండి అని కూడా చెప్పారు. అదే రకంగా ఈ సినిమా నెక్స్ట్ దీనికి ఎలాగే పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్లో ఇక్కడ దాకా వచ్చిందంటే జూన్ పన్నెండుకే వాళ్ళు ఇస్తామనుకున్నప్పుడు మహా అయితే ఇంకో కొంత అవుతుంది. మిగిలిన థియేటర్లు అలాంటి వాటిని చూసుకుని మిగిలిన సినిమాలు రాబోయే సినిమాలు రిలీజ్ చేసుకుని అవన్నీ కూడా ఇండస్ట్రీ పరంగా మిగిలిన సినిమాలు కూడా ఉంటాయిగా. ఈ పన్నెండో తారీఖు ఇప్పటిదాకా pawan kalyan గారి వీరమల్లు సినిమా కోసం నిజంగా ఇండస్ట్రీ అంతా కూడా ఒక రకంగా ఎదురు చూస్తూ బ్లాక్ చేశారనుకోవచ్చు, డేట్ బ్లాక్ చేశారు. ఇది ఎప్పుడైతే కొంచెం నిర్మాణం తాలూకా పోస్ట్ ప్రొడక్షన్ తాలూకా కొంచెం ఆలస్యం అవుతుంది, ఆ ప్రతి ఫ్రేము చాలా శ్రద్ధాశక్తులు చేస్తున్నాం, ఎంత మొత్తం ఇండస్ట్రీలో ఉన్నటువంటి మెయిన్ టెక్నీషియన్స్, సినిమాకి పనిచేసే టెక్నీషియన్స్ అంతా చాలా కృషి చేస్తారు యూనిట్ చెప్పారు. ఇప్పుడు కొత్త సమస్యలు వచ్చాయి. అది వీళ్ళు చెప్పకపోతే దీన్ని చిలవలు వలవలుగా ఇంకా సినిమాని ఇంకా పాడు చేసేటట్టుగా ఉన్నారు కొంతమంది. ఎందుకంటే pawan kalyan అంటే ఆయన సినిమా అన్న ఏడుపే, సినిమా అన్న భయమే, ఎందుకు అలా ఉంటుందో తెలియదు పాపం. ఆయన రాజకీయాలు ఆయన ఏం మాట్లాడినా సంచలనమే, ఆయన మొత్తం అందరి కళ్ళు అటువైపు అయినట్టుగా ఉంటాయి. సినిమా అయినా సరే, ఆయన పర్సనల్ లైఫ్ అయినా, ఆయన ప్రొఫెషనల్ లైఫ్ అయినా, అదే రకంగా ఆయన పొలిటికల్ లైఫ్ అయినా, మూడిట్లోనూ ఇది మరి ఎప్పటి నుంచో అలాగొస్తుంది. వాళ్ళు చెప్తూ వచ్చారు పాపం అనివార్య కారణాలని. ఈలోగా కొంతమంది ఏమో సినిమాకి ఇంకా అనుకున్నట్టు బిజినెస్ అవ్వలేదు, బయర్లు డౌట్ పడుతున్నారు రిలీజ్ లేదని. రత్నం గారు ఆర్థికంగా, అంటే రత్నం గారు అంటే నిర్మాత, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నారు, ఇంకా ప్రమోషన్స్ స్టార్ట్ చేయలేదు, ఆ ప్రమోషన్ జరగాలి అది ఇది అని చెప్పి చెప్పారని చెప్పి. ఇంకొన్ని చూసినవి ఏంటంటే బాలీవుడ్లో తీసుకున్న అనిల్ దమాని అని ఆయన బాలీవుడ్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు. ఆయన ట్రైలర్ ఇంకా రిలీజ్ చేయలేదు. ట్రైలర్ రిలీజ్ చేసి ఒక పని ఒక రెండు వారాల టైం ఇవ్వండి సినిమాకి, అప్పుడు అందరికీ రీచ్ అవుతుంది. అలాగే ఈ ముంబైలో కూడా ఈ ప్రమోషన్ ఈవెంట్ ఏదో ఒకటి ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టండి అని కూడా ఆయన సైడ్ నుంచి ఆయన కండిషన్ చెప్పినట్టుగా కూడా కొన్ని వెబ్సైట్స్, అదే కొన్ని సోషల్ మీడియాలో వచ్చే వార్తలు. తర్వాత pawan kalyan గారు తీసుకున్నారు అడ్వాన్స్ అంతా వెనక్కి ఇచ్చేసారు అది కూడా నిజంగా ఆ సినిమాకి ఆ సినిమాకి వాళ్ళంతా పనిచేశారు. ఆ ప్రమోషన్ కావచ్చు, ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్లో ఖర్చులు అవ్వచ్చు, నిజమే జరగచ్చు చెప్పారు ఆ మాట. ఇది కూడా సార్ pawan kalyan గారు తన నిర్మాత శ్రేయస్సు కోరి ఆ రకంగా చేసిన సందర్భాలు చాలామంది హీరోలు చేసి చేశారు. ఆ పదకొండు కోట్లు ఏదో అడ్వాన్స్ తీసుకుంటే ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి ఉపయోగపడుతున్నారని ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చెప్పితే వేరు, ప్రొడ్యూసర్ గారు చెప్తే ఇవన్నీ రత్నం గారు ఆయన ఒక దాంట్లో ఆయన బాధపడింది ఏంటంటే ఇలాంటి మాటల వల్ల నాకు ఇది నాకు సినిమాకి ఇబ్బంది లేదు, నేనే ఎదురుళ్ళే మటుకు ఈ ఖర్చు చేయమని చెప్పి ఆయన కోరాను బాబుని, క్రిష్ చెప్పిన లైన్ని. కాబట్టి ఇవన్నీ మాకు ఉపయోగపడకపోగా మాకు తలనొప్పిగా తయారవుతున్నాయి ఈ మాటలు. సినిమా ఒకసారి మేకింగ్లో అంతా అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు లేట్గా ఉన్నాయి. అలాగే ప్రమోషన్ కార్యక్రమాలు కూడా ట్రైలర్ చాలా బాగా కట్ చేయాలి, అది ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని ఉద్దేశంతో ఆగాం. ఆ ట్రైలర్ తొందరలో ఇచ్చేస్తాం, ట్రైలరు ఇచ్చేసిన తర్వాత సినిమా ఎప్పుడు చెప్తా. అలాగే కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు బాగు చూసి కానీ సినిమా అందరికీ పబ్లిసిటీకి సంపూర్ణంగా వాళ్ళ ఉద్దేశంతో కొంచెం టైం కూడా తీసుకోవడం జరుగుతుంది. రత్నం పని అయిపోయింది, ఇంకేం చేయలేడు, రిలీజ్ చేయలేడు. ప్రతి ప్రొడ్యూసర్కి రిలీజ్ సంబంధించినప్పుడు ఇబ్బందులు ఉంటాయి, ఆర్థికంగా ఎలాంటి వాడికైనా ఉంటాయి. అలాంటి ఇబ్బందులు నేను పడితే పడతాను, కానీ ఈ రూమర్స్ నాకు అది ఇబ్బందిగానే ఉన్నాయి, ఇటువంటి వద్దు అని చెప్పి కూడా ఆయన చెప్పడం రిక్వెస్ట్ చేయడం జరిగింది మొత్తం అందరినీ. అంటే ఈ ఇది ముందు ఈ ఇక్కడ ఉత్సాహం ఏంటంటే ఈ అంటే సోషల్ మీడియా అంటే అందరినీ అలా అనక్కర్లేదు, ఏదో ఉత్కంఠ తీసుకోవాలి, ఏదో ఎక్సైటెడ్ న్యూస్ ఇవ్వాలి ఉద్దేశంతో మిగిలిన విషయాలు. ఇక మరి నిజానిజాలు మరి ఇప్పుడు చెప్పారు కాబట్టి చిత్ర యూనిట్ ప్రకటించే వరకు మనకి సినిమా రిలీజ్ గురించి మనం ఎక్కువ ఆలోచించక్కర్లేదు. కానీ కొన్ని కొన్ని ఎంత వద్దన్నా కూడా అభిమానులు కానీ అలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా కొన్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటారు. ఎందుకంటే మరి వాళ్ళు అయిపోవచ్చింది, మరి నైంటీ పర్సెంట్ అయిందా, నైంటీ ఫైవ్ ప్రతి ఫ్రేమ్ బ్యూటీ దీంట్లో ఇంకెంత టైం పడుతుంది అన్న ఇది అలా ముందు ఆ వార్త విన్నట్టునే ఒక్కసారిగా నిరాశ పుడుతుంది. తర్వాత మళ్ళీ సరే ఇంత దాకా వచ్చింది కదా, ఎందుకు ఇన్నాళ్ళు వెయిట్ చేసాం కదా, ఇంకొన్నాళ్ళు వెయిట్ చేయలేమని కూడా అభిమానులు అనుకుంటే సరిపెట్టుకోవచ్చు. అయితే ఎప్పుడు వస్తుంది అనే దాన్ని కూడా ఎవరికి వాళ్ళే వాళ్ళు తోచిన ఆలోచన చేస్తారు. ఎందుకంటే మన ఇండస్ట్రీలో ప్రతి శుక్రవారం సినిమాలు రిలీజ్ అవుతాయి. ముందుగానే ఆ సినిమాలు పలానా రోజు రిలీజ్ చేస్తామని చెప్పి దాని తాలూకా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అంతా చెప్తుంటారు. ఆ ప్రకారంగా చూస్తే ఈ శుక్రవారం చూస్తే పన్నెండు అయింది, ఎలాగా లేదు అన్నప్పుడు తర్వాత ఇరవయో తారీఖు వస్తే ఇరవై తారీఖు ఏం సినిమాలు ఉన్నాయి, తర్వాత ఇరవై ఏడు ఏమున్నాయి, ఆ తర్వాత జూలైలో కూడా వెళ్ళిపోతే జూలై నాలుగున ఏం సినిమాలు రిలీజ్ చేయడానికి ఉంది, పదకొండు ఏం సినిమాలు చేయడానికి ఉంది, పద్దెనిమిది దేనికి ఉంది, పద్దెనిమిది ఇరవై ఐదు ఏముంది అనేది ఎప్పటికే క్యాలిక్యులేషన్స్ మొదలు పెట్టేశారు. సరే చూస్తే కనుక ఈ నెలలోనే మన శేఖర్ కమ్ముల డైరెక్షన్లో కుబేరా అనే ఒక సినిమా వస్తుంది. ఆయనకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీలోకి వచ్చి కూడా అయింది. ఇటీవల కాలంలో చిరంజీవి గారి దగ్గర కూడా ఆయన అభినందనలు అవి అందుకున్నారు. ఆ కుబేరా కూడా చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్గా తీర్చిదిద్దినట్టుగా అర్థమవుతుంది. అందులో నా నాగార్జున, ధనుష్ వీళ్ళంతా కూడా చేశారు. సెన్సిబుల్ డైరెక్టరు, చాలా మంచి పేరున్న డైరెక్టరు, మంచి సినిమాలు తీసినటువంటి శేఖర్ కమ్ముల దర్శకత్వంలో బయటకు వస్తుంది. దాని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అది ఈ నెల ఇరవై తారీఖుల రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎలాగా ఇరవై అంటే ఇప్పుడు వీళ్ళు పన్నెండో తారీఖు నుంచి ఇరవైకి వచ్చేస్తారు అని ఆలోచించక్కర్లేదు. ఆ కుబేరా అనే సినిమాకి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఎలాగ అభిమానుల అంచనా ప్రకారం, నా అంచనా ప్రకారం కూడా దీనికి అట్లీస్ట్ ఇంకో టూ వీక్స్ అనే టైం అయినా పడుతుందేమో అని అనిపిస్తుంది. మనకి ఎప్పుడు కరెక్ట్గా తెలుస్తుందంటే ఆ ట్రైలర్ వచ్చిన తర్వాత ఇక వాళ్ళు ట్రైలర్ వచ్చిందంటే సినిమా మొత్తం అయితే కానీ ట్రైలర్ రిలీజ్ చేయడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఏదో ఒక రెండు సీన్లు తీసి ట్రైలర్ చేస్తే ఆ పెప్ ఉండదు అనమాట. దీనికి ట్రైలర్ కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది hari hara veera mallu సినిమాలో. కాబట్టి అది రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈరోజు మరి కనీసం ట్రైలర్ ఈరోజు రిలీజ్ చేస్తున్నాం, లేదంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈరోజు చేస్తున్నాం అని చెప్పి ఆ ట్రైలర్ రెడీ చేసినా బాగుండేదేమో. అట్లీస్ట్ ఆ పన్నెండో తారీఖు ఏదైతే రిలీజ్ చేసి చెప్పారో ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడో అభిమానులందరి మధ్యలో, pawan kalyan గారు మళ్ళా ప్రముఖుల మధ్యలో ఆ రోజు ట్రైలర్ రిలీజ్ చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తే అభిమానులకి మరింత ఆనందంగాను మరింత నమ్మకంగా నమ్మకం కలిగేలా ఉంటుందని నాకు అనిపించింది. పన్నెండో తారీఖు ఆ ప్రోగ్రాం పెట్టినా బాగుండేది ఇంకా. ఎందుకంటే ఇది నాన్న పులికథలాగా ఇది హరిహర వీరమల్లు పరిస్థితి అయిపోతుంది. మనకి ఏంటంటే నిరీక్షణలో కూడా ఒక ఆనందం ఉంటుంది, అలాగే ఒక బాధ ఉంటుంది. దీని విషయంలో pawan kalyan గారు సరిపోయింది కానీ ఇదే సినిమా ఇంకెవరు చూసుంటే ఈ పాటికి బబ్బునేది. ఇన్నిసార్లు రిలీజు వెనక్కి వెళ్ళింది, ముందుకెళ్ళింది, ముందుకెళ్ళింది అంటే ఎంత పెద్ద సినిమా అయినా సరే పడుకునేది. సో pawan kalyan విషయం ఆయన టోటల్గా ఆయన ఒక వ్యక్తి, ఒక ఆ వ్యక్తిగా కానీ శక్తిగా కానీ వేరు కాబట్టి ఇంకా అభిమానులు ఇంకా ఎదురు చూస్తున్నారు. సరే ఆయన ఏం చేస్తారు, ఆయన చేయాల్సిన సినిమా పూర్తి చేసేసారు. అప్పటికి ఆయన వల్ల లేట్ అయినా పూర్తి చేశారు. ఎవరి తప్పు కనపడదు దీంట్లో, కానీ సినిమా ఆలస్యం అవుతుంది. టెక్నికల్గా కూడా మరి ఇంత చేసి ఇచ్చిన తర్వాత మొన్న ఈ మధ్య ఆయన పూర్తి చేశారు యాక్టింగ్ కానీ డబ్బింగ్ కానీ, మరి మిగిలినవన్నీ కూడా చేసుకోవాలి కదా. దీంట్లో సీజీ వర్క్ అంటే గ్రాఫిక్స్ వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఇది పీరియాడిక్ మూవీ. పీరియాడిక్ మూవీ అంటేనే చాలా ఆసక్తికరంగా మొఘల్ సామ్రాజ్యం ఆ పీరియడ్లో చేసినటువంటి సినిమా. అయితే ఈ పబ్లిసిటీ రకంగా ఛానల్స్ రకంగా చెప్పిన కొన్ని మంచి విషయాలు కొంచెం తెలిసాయి. దాంతో దాని మీద ఇది కూడా పెరిగింది హైప్. అదేంటంటే శివుడు అంశతో విష్ణుమూర్తి పుట్టాడు కాబట్టి hari hara veeramallu పెట్టామని అలాంటివి ఒకటి రెండు చెప్పారు. కథ కూడా ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామాలా ఉంటుంది. హైదరాబాద్ టు ఢిల్లీ ఒక వీరుడు ప్రయాణం ప్రయాణం సాగుతుంది అంటే కొన్ని కొన్ని మాటలు యూనిట్ కానీ ప్రొడ్యూసర్ కానీ అలాగే రత్నం గారి అబ్బాయి డైరెక్టర్ సినిమా జ్యోతికృష్ణ కానీ చెబుతూ వచ్చారు. దీంట్లో రెండు పార్ట్లు ఉంటాయి. మరి ఈ ఫస్ట్ పార్ట్కే మరి ఇంతలా అవుతుంటే మరి రెండో పార్ట్ ఎప్పుడు ఇస్తారో దానికి ఏంటి ఏమవుతుందో తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే ఫస్ట్ పార్ట్కి అలాగని తర్వాత ఎక్కడో ఒక పాయింట్ దగ్గర ఆపుతారు. అక్కడి నుంచి మళ్ళీ రెండో పార్ట్ ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూడడం పని అయిపోయింది. pawan kalyan అభిమాని పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఎదురు చూడడమే అదే పనిగా అయిపోయింది. అది ఒక రకంగా pawan kalyan గారు రాజకీయాల్లోకి వెళ్ళి మళ్ళీ hari hara veeramallu, అదే రకంగా ఓజీ, ఇంకోటి ఉస్తాద్ భగత్ సింగ్ కూడా డేట్లు ఇస్తారని చెప్పి అది చేస్తున్నారనే ఆనందం, ఇవి ఎప్పుడు వస్తాయో ఏం చేస్తాయో తెలియని ఒక నిర్వేద స్థితిలో అభిమానులు ఉన్నారు. ఏదేమైనా pawan kalyan గారి సినిమా అంటే అది ఖచ్చితంగా అందరినీ అలరిస్తుంది, అభిమానుల్ని ఒక రేంజ్లో ఆనందింపజేస్తుంది అనే నమ్మకం అయితే సడలక్కర్లేదు. అదే నిజంగా కూడా ఈ ఇదిగో పులి అదిగో తోక అన్నట్టుగా ఈ సోషల్ మీడియాలో మాట కూడా నమ్మద్దని వాళ్ళు అన్నారు కాబట్టి రత్నం గారు కూడా చాలా ప్రామిసింగ్ ప్రొడ్యూసరే కాబట్టి మనం దేనికి వర్రీ అవ్వక్కర్లేదు. వాళ్ళు చెప్పినట్టుగా త్వరలోనే ట్రైలర్ వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు మనం డేట్లు లెక్కేసుకోవడం ఎందుకు అంటే కుబేరా ఇరవై వస్తుంది, కన్నప్ప మోహన్ బాబు గారి అబ్బాయిది కన్నప్ప ఇరవై ఏడు వస్తుంది, అలాగే దేవరకొండ సినిమా కింగ్డమ్ జూలై నాలుగు వస్తుంది, అనుష్క ఘాటి పదకొండు వస్తుంది, నితిన్ది పదకొండు పన్నెండులో వస్తుంది. ఈ అంచనా మనకెందుకు, చిత్ర యూనిట్ వేసుకోవాలి. మన సినిమా pawan kalyan సినిమా ఎప్పుడు వస్తుంది అంటే జూలై పద్దెనిమిది దాకా లేదు. ఏం జరుగుతుంది ఇండస్ట్రీలో? ఆయన కోసం ఎవరెవరైనా త్యాగం చేయొచ్చేమో. ఇప్పుడు పన్నెండుకి ఇవ్వలేదు కానీ పంతొమ్మిదికి వచ్చేసేమో ఆయన సినిమా, ఇరవైకో. అంటే ఇప్పుడు దాకా ఏది మనం అనుకోక్కర్లేదు. దీంట్లో అయిపోయిన వెంటనే వాళ్ళు ఎందుకు దాచిపెట్టుకుంటారు? అభిమానులు ఇంతలాగా వెయిట్ చేస్తుంటే అన్ని చోట్ల అందులో బిజినెస్లు కూడా చేస్తున్నారు, వాళ్ళకి ఒక మంచి రేట్ రావాలని చూస్తున్నారు. వాళ్ళంతా వాళ్ళ సినిమాని ముందుకు తీసుకురావాలని చూస్తారు తప్పితే వెనక్కి దోసుకోవాలని ఎవరు చూడరు కదా ఈ విషయంలో. కాబట్టి ఎవ్వడు నిరాశ కలిగిన మాట వాస్తవమే, కానీ నిరాశ పడాల్సిన అంత ఏమీ లేదని నా అభిప్రాయం. మన హోప్ ఇంకా అలాగే ఉంది. మన హీరో pawan kalyan hari hara veeramallu ఒక ఊపు ఊపుతుంది, ఒక చరిత్ర సృష్టిస్తుంది. మనం ఇంకొన్నాళ్ళు వెయిట్ చేద్దాం, తప్పే ఉంది. కొన్నాళ్ళు వెయిట్ చేసాం, ఇన్నాళ్ళు చేసాం, కొన్నాళ్ళు వెయిట్ చేద్దాం. ట్రైలర్ ఇస్తారు, ఈ మధ్యలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి కాబట్టి నిజంగా మనం నిజమైన అభిమానులం కాబట్టి వాళ్ళు చెప్పిన మాటని మనం ఒప్పుకు తీరాలి. అయితే ఒకటి నైంటీ నైన్ పర్సెంట్ దాకా వచ్చి ఇది ఎలా ఉందంటే మన ప్లాట్ఫామ్ మీద ఉన్నాం, ఆ రైలు కోసం వెయిట్ చేస్తున్నాం, రిజర్వేషన్ అన్నీ చేయించుకుని ఎక్కేద్దాం మన ప్రయాణం వెళ్ళిపోద్దని. కానీ ఆలస్యం అయ్యే కొద్దీ మనలో ఈ అసహనం పెరుగుతుంది, ఓపిక పెరుగుతుంది. ఎంతటి వాళ్ళకైనా అలా కూర్చున్నాం కూర్చున్నాం స్టేషన్లో, అరే అక్కడ రాసాడు గంట లేట్ అని, సరే అనుకున్నాం. మళ్ళీ ఇంకో అరగంట లేట్ అని పెట్టాడు, ఓకే అనుకున్నాం. కారణం తెలియదు, రైలు ఎక్కడ సిగ్నల్ పడలేదో లేకపోతే అక్కడ అవుటర్లో ఉందో మనకి ఏం తెలియదు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం చూస్తూ ఉంటాం, ఈ ఇప్పుడు మనకి సికింద్రాబాద్ స్టేషన్ దిగిపోవాలనుకుంటాం, ఏ గౌతమి ఎక్కి ఇంకా వచ్చేసింది కదా మౌలాలి ఉందనుకుంటే మౌలాలిలో గంట ఆపిన సందర్భాలు ఉంటాయి. మౌలాలిలో ఏంటి ఇంకా రెండు మూడు కిలోమీటర్లే కదా, కానీ అసహనంగా ఉన్న ఆ రైలులో అటు ఇటు తిరుగుతాం, అటు బయటకు వచ్చి చూస్తాం, ఇటు అటువంటి స్థితి మంది అభిమానులది. కాబట్టి ఆ మౌలాలి నుంచి సికింద్రాబాద్ ఎలాగైతే ఆ పావు గంటకు అరగంట వస్తుందో, ఇక్కడ చివర అంటే అంచుకి వచ్చేసింది సినిమా రిలీజ్ అవ్వడానికి, అది ఖచ్చితంగా థియేటర్లోకి వచ్చేస్తుంది. కాబట్టి hari hara veera mallu మనం ఎటువంటి నిశ్చింతగా ఉండొచ్చు. హాయిగా దాని విషయంలో ఏ వర్రీ అవ్వకుండా pawan kalyan గారికి ఇలాగే మనం మన అభిమానాలు చాటుతూ సినిమా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ, రత్నం గారికి కూడా నైతిక మద్దతు ఇస్తూ, ఇటువంటి పిచ్చి పిచ్చి పుకార్లు అవి నమ్మకుండా సినిమా విజయం అవ్వాలని కోరుకుందాం, ఆకాంక్షిద్దాం. అలాగే ఆయన ఇంకా మిగిలిన రెండు సినిమాలు కూడా రావాలి. ఇది మనకి ఈ సినిమా ద్వారా కూడా పాఠం చెప్తున్నాడేమో, సంయమనం పాటించండి, రాజకీయాలు తిట్టినా కొట్టినా ఏదంటే చూద్దాం చూద్దాం ఎలా చెప్పి చివరికి విజయం సాధించారో, ఇక్కడ కూడా రిలీజ్ అవుతుంది, సంయమనం పాటించడని ఇందులో సందేశం ఇస్తున్నాడేమో hari hara veera mallu. మనకు అలా అర్థం చేసుకోలేము. అంటే సినిమా ఖచ్చితంగా నువ్వు విజయం సాధించాలంటే సహనం సహనం ఉండాలి. ఎవరు చెప్పినా అదే చెప్పారు, సంయమనం ఉండాలి. ఈ సినిమా విజయానికి మనందరి సహనం, మనందరి సంయమనం కూడా అవసరం. కాబట్టి ఈ pawan kalyan హరిహర వీరమల్లుకి మనస్ఫూర్తిగా మళ్ళీ పునః ఉత్సాహంతో, నూతన ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో మనం స్వాగతం పలుకుదాం, సిద్ధంగా ఉందాం. థియేటర్లో సందడే సందడి జరుగుతుంది. ఈ యొక్క థియేటర్ ట్రైలర్ వస్తుంది. ఎక్కడ పెద్ద వివరక్కలేదు, ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది, ఆ ఇన్నాళ్ళు అయిందంటే సినిమా ఇంతటిగా ఏమీ అవ్వదు. ఇన్నాళ్ళైనా ఎన్నాళ్ళైనా ఆ వాల్యూ అది. మనకి పద్దెనిమిది గంటల్లో కూర్చో, ఇరవై రెండు గంటలకు బాలాజీ దర్శనానికి వెళ్తే ఆ కౌంటర్లో కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా చివరికి దర్శనం చేసుకుని ఎంత హాయిగా ఆనందంగా ఇంటికి వస్తామో, స్వామివారి ఎంత బాగా దర్శనం జరిగింది. అలాగే అక్కడికి వెళ్తాం తెలియదు, ఒకసారి మూడు గంటలు పడుతుంది, ఒకసారి ఆరు గంటలు పడుతుంది, పద్దెనిమిది గంటలు పడుతుంది, అది ఆ స్వామికి ఎరుక. కానీ వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చిరునవ్వుతో స్వామివారి దర్శనం దొరికింది, ఆయన కరుణ అలా చెప్పుకుంటామో ఈ హరిహర వీరమల్లు కూడా ఇన్నాళ్ళ వెయిట్ చేసి నిరీక్షణ ఫలితం అంతిమంగా ఖచ్చితంగా ఆనందం మనకి మిగులుతుంది. అంతవరకు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో pawan kalyan గారికి వాళ్ళ టీంకి మేము నిరాశపడ్డాం, మీరేం నిరాశపడక్కర్లేదు. మంచి సినిమా మీరు ఇస్తున్నారు కాబట్టి అదే హోప్తో మీరు వెళ్ళండి, మేము కూడా మీ హోప్తో మేము కూడా కంటిన్యూ చేస్తాం. జై pawan kalyan, జై Harihara Veeramallu. Thank you.